సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. ప్రబోధామృతంలో బాబా ఒక చెప్తున్నాడు. నాకు నలుగురు సోదరులు ఉండేవారు. ఈ ప్రబోధామృతంలో బాబా చెప్పిన కథ. నాకు నలుగురు సోదరులు ఉండేవారు. ఒకడేమో భిక్ష చేసేవాడు, అన్నము రొట్టెలు తీసుకొచ్చేవాడు. తీసుకొచ్చి ఇస్తే అతని భార్య తల్లిదండ్రులను మాత్రమే పోషిస్తుంది, అతని సోదరుల్ని పస్తుంస్తుంది. నేను కాంట్రాక్ట్ పనిచేసి డబ్బు తెచ్చేవాడిని. అదే కలవాడిన అన్నతో సహా అందరికీ వినియోగపడేది. అన్నకి కొంతకాలం కుష్టి వ్యాధి వచ్చింది. అందరూ అది అసహించుకున్నారు. మా తండ్రి అతని ఇంట్లోకి వెళ్ళగొట్టాడు. నేను మాత్రం అతను పోషించా, అతని అవసరాలు తీర్చేవాడిని. ఆ తర్వాత అతను చనిపోయాడు. ఇది బాబా కథ. దీనిలో ఏం అర్థం ఉంది అసలు? నలుగురు సోదరులు ఉండేవారట. అన్న మాత్రం భిక్ష తీసుకొచ్చేవాడట, భార్యకి ఇచ్చేవాడట. భార్య మాత్రం తండ్రిని తల్లిని పోషించేదట, సోదరుల్ని పస్తుంచేదట. అన్నకి కుష్టి వ్యాధి వచ్చిందట. అందరూ అసహించుకున్నారు. తండ్రి అతన్ని వెళ్ళగొట్టాడు. నేను మాత్రం పనిచేసి, కాంట్రాక్ట్ పనిచేసి అందరినీ పోషించా. ఆ తర్వాత అన్న చనిపోయాడు. ముందు చెప్పింది ఇప్పుడు చెప్పింది చూసుకుంటుంటే ఏదో ఒక కల్పిత కథ మాదిరి అంటుంది. కల్పితంలో కూడా అందులో సంకల్పితం కలిగిన బోధ ఒకటి ఉంటుంది. సంకల్పితం అంటే బాబా చెప్పే బోధ, కల్పితం కాదు. అందులో ఒక అద్భుతమైన బోధనా విధానం దాగి ఉంటుంది. అలా చూడగలిగితే అది నీ సాధనకు ఎంతో ఉపయోగం. ఏమి సాధన? ఆధ్యాత్మిక సాధన. ఆధ్యాత్మిక సాధన అంటే ఏమిటి? నేను సంస్కరించుకునే సాధన. దానికి వివరణ భరద్వాజ మహర్షి ఎంత చక్కగా చెప్తున్నాడు. తండ్రి అజ్ఞానం. బాగా దీన్ని బాగా డీప్గా దీన్ని మనం పరిశోధించాలి. విన్న ప్రతి ఒక్క అక్షరాన్ని హృదయంలో నింపుకోగలగాలి. ఇది మన జీవితాన్ని ఎంతో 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 ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడ ముందుకి? ఉన్నతమైన స్థానాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందుకంటే ఇక్కడ తను దూరం వెళ్ళడానికి కాదు. తండ్రి అజ్ఞానం, తల్లి దేహం, పెద్ద కొడుకే మనస్సు, అతడి భార్యే అతని చేత పోషింపబడేది, దాని చిత్తం హృదయం. అతడు సేకరించిన ఇంద్రియానుభవాలే భిక్ష, దానంతా భార్యకి ఇచ్చేసేవాడు.
తండ్రి అజ్ఞానం, తల్లి దేహం, పెద్ద కొడుకే మనస్సు, అతడి భార్య అతడి చేత పోషింపబడుతున్న చిత్తం. నాలుగు వచ్చాయి. ఒకటేమో అజ్ఞానం, రెండవదేమో దేహం, పెద్ద కొడుకే మనస్సు. ఈ మనసు పనిచేసి ఆహారం తీసుకొస్తుంది, తీసుకొచ్చి హృదయానికి ఇస్తుంది. అతడు ఏమి భిక్ష తీసుకొస్తున్నాడు? దాని ఇంద్రియానుభవాలే భిక్ష అన్నాడు మాస్టర్ గారు. తండ్రి అజ్ఞానము, అజ్ఞానవంతుడు, ఈ తల్లి దేహమైతే ఈ మనస్సు భిక్షానికి పోతుంది. అంటే ఇంద్రియానుభవాలంతా కూడా ఈ మనసులో కేంద్రీకరించుకుంటుంటుంది. మనసే ప్రధానం. అంటే ఈ మనసే దుఃఖానికైనా ఆనందానికైనా. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయే. నీ మనసే కారణం బంధానికైనా మోక్షానికైనా. ఈ మనసు ఏది తీసుకొస్తుందో అది బంధమవుతుంది, ఇంకే తీసుకొస్తుందో అది మోక్షానికి కారణమవుతుంది. అది ఇంద్రియానుభవాలు. ఒకరిని చూస్తే నా కోపం, ఒకరిని చూస్తే ఆనందం. ఇద్దరు ఒక వ్యక్తులే. ఈ మనసు ఏం చేస్తుంది? వీడు మంచివాడు అంటుంది. ఈ మనసు ఏం చేస్తుంది? వీడు చెడ్డవాడు అంటుంది. అవి ఇంద్రియానికి అనుభవమే కదా. ఇది రుచిగా ఉంది, ఇది చేదుగా ఉంది, ఇది ఒగరుగా ఉంది అని ఏదంటుంది? మనసే అంటుంది. ఇది బాగుంది అనేది ఎవరంటున్నారు? కన్ను అంటుందా, నాలుగు అంటుందా, ముక్కు అంటుందా, చెవి అంటుందా, చర్మం అంటుందా? మళ్ళా నా మనసే, ఈ మనసే ఇది బాగుంది, ఇది బాగలేదు, ఇది కావాలి తెచ్చుకోవడం, అది ఇంద్రియ అనుభవాలు. ఆ ఇంద్రియ అనుభవాలే భిక్ష. ఆ భిక్ష తీసుకొచ్చి భార్యకి ఇచ్చాడు. భార్య హృదయం, ఆ హృదయమే సంస్కారం. ఆ హృదయంలో పేరుకు పోతుంది అనమాట. ఆ పేరుకు పేరు పడేదండి, అదే జన్మ పరంపర కారణమవుతుంది. ఆమె ఏం చేసింది? ఎప్పుడైతే ఈ హృదయంలో ఏర్పడిందో ఇది చేసింది? అజ్ఞానాన్ని పోషించింది, దేహాన్ని పోషించింది. అజ్ఞానం దేహాన్ని పోషించింది. కానీ తన సోదరులను మాత్రం ప్రస్తుతించింది. సోదరులు అంటే ఎవరు? వివేకము, వైరాగ్యము. చాలా డీప్గా ఆలోచించింది.
అంటే ఏంటి, ఆ 8వ ఈ విషయం ఏం చేసింది, అజ్ఞానం పోషించింది అన్నమాట. అంటే జ్ఞానం లేదు, తన పొందే అనుభవం ఏంది, అదే ఏది ఉందో అది లేదు, ఏది లేదో అది ఉంది అని ఇది ఈ చిత్తం అనేది దాన్నే పోషించుకుంటూ వచ్చింది. వివేకం చెప్తూ ఉంటుంది, దాని మాట వినదు, వైరాగ్యం దాని మాట వినదు, దానికి ఎందుకు పెడుతుంది. కాబట్టి వాటిని మాత్రం ఇది పోషించలే. మలిన చిత్త సంస్కార భరితమైన మనస్సే కుష్టి వ్యాధి. మలిన చిత్త కలిగిన మనస్సే కుష్టి వ్యాధి. ఆ కుష్టి వ్యాధి పీడితుడు. ఈ మనసు ఎప్పుడైతే మలినవుతుందో వాడు స్థిరంగా ఉండడు, ఇతరత్ర ఆలోచనలు ఉంటుంది. కుష్టి వ్యాధి పురుగులు పెరిగినట్టుగా వీడి మనసు పెరుగుతూ ఉంటారు. ఏది అనేక ఆలోచనల వల్ల స్థిరత్వం ఉండదు, మనసు చంచలంగా ఉంటుంది. చంచలంగా ఉన్నప్పుడు అందరూ ఎట్లా ఆదరిస్తారు? అందుకని ఇక్కడ ఎప్పుడైతే ఆదరించారో తల్లిదండ్రులు వెళ్ళగొట్టారు. ఎప్పుడైతే మళ్ళీ సంస్కారం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ దేహము అజ్ఞానాన్ని నువ్వు వెళ్ళిపోరాడని అంటుంది. అంటేనే ఆ మనసుల లింగం వేరొక ఆశ్రయానికి వెళ్ళి రావడం వల్ల మరుజన్మలో పూర్వ పాపారూపమైన కర్మక్షయం కాగానే అది శుద్ధి కలిగింది. ఎప్పుడైతే వెళ్ళగొట్టారో ఈ మనసు ఇంకో దేహాన్ని ధరించింది. చనిపోయాం, ఈ మనసు ఇంకో దేహాన్ని ధరించింది. ధరించిన తర్వాత అక్కడ కర్మక్షయం కాగింది, శుద్ధి కలిగింది, అంటే ప్యూరిటీ కలిగింది. ఇంకా బాబా ఏం చెప్పాడు, నేను ఒక కాంట్రాక్ట్ పనిచేశాను, నేను అందరిని పోషించానని చెప్పున్నాడు ఇక్కడ కథలో. ఆ బుద్ధి అనే సోదరుడు భగవంతుడిని కాంట్రాక్టర్ పనిచేసి తన తమ్ములైన వివేకాన్ని, వైరాగ్యాన్ని, అంతేకాకుండా అంటే సోదరులనే కాకుండా అన్నను చిత్తాన్ని కూడా పోషించాడు. బుద్ధి అని నాలుగో కొడుకున్నాడు కదా, నలుగురు కొడుకులు కదా, ఇద్దరు ఒకటేమో మనస్సు, ఇద్దరు కొడుకులేమో వివేక వైరాగ్యం, ఇంకొకటేమో బుద్ధి. వీడేం చేశాడు, భగవంతుడి కాంట్రాక్ట్ పనిచేశాడు, అంటే భగవంతుని ఆశ్రయించాడు. భగవంతుని ఆశ్రయించిన తర్వాత సద్భావన ఉంటుంది, సత్యత ఉంటుంది, నిర్మలత్వం ఉంటుంది, స్వచ్ఛత ఉంటుంది. ఆ నిర్మలత్వం స్వచ్ఛతతో వివేకాన్ని వైరాగ్యాన్ని పెంచుకున్నాడు. ఇప్పుడు సత్సంగం ద్వారానే కదా మనకి ఆలోచన కలుగుతుంది. ఈ సత్సంగం మాస్టర్ గారి వల్ల వచ్చింది. ఇప్పుడు మాస్టర్ గారు పని చేస్తున్నాం, బాబా పని చేస్తున్నాం అంటే భగవంతుడే కాంట్రాక్టర్ ఆయన. ఆయన దగ్గర మనం పనిచేస్తున్నాం. ఆయన దగ్గర పనిచేసేటప్పటికీ ఆయన మనకి డబ్బు ఇచ్చాడు, అంటే జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానం ద్వారా ఏది మంచి, ఏది చెడు, ఏది చేయకూడదు, అది వివేక వైరాగ్యాన్ని పోషించడం అంటే. అర్థమైందా? ఇంతకుముందు మన యొక్క ఆధ్యాత్మికత యాంత్రికంగా ఉండింది. ఆధ్యాత్మికత అనేది యాంత్రికంగా ఉండింది. ఏదో వెళ్తున్నాం వస్తున్నాం, వాళ్ళు వెళ్ళారు మనం వెళ్తున్నాం. అలా కాకుండా ఒక సరైన కాంట్రాక్ట్ దొరికాడు. నేను ఒకరు పనిచేస్తున్నాను, వాడు జీతం ఇస్తున్నాడు, ఇవ్వకపోతాడు చేస్తున్నాడు. కరెక్ట్గా జీతం ఇచ్చేవాడు, న్యాయపరంగా మన కష్టానికి ఫలితం ఇచ్చేవాడు ఒకడు ఉన్నాడు. వాడి భగవంతుడు. వాడి దగ్గర పని కుదిరా, వాడి దగ్గర పని కుదురుతానే వాడు మనకి సక్రమైన డబ్బులు ఇస్తున్నాడు. దాన్ని జ్ఞానం అంటున్నాం. ఆ జ్ఞానంతో ఏం చేశాడు వాడు? వివేకమైన సోదరుని పోషించాడు. ఇంతకుముందు ఆలోచన లేదు, యాంత్రికంగా గుడికి పోతున్నాం. ఇప్పుడు ఆ జ్ఞానం యాంత్రికంగా పోకూడదు అంటే వివేకం మేల్కోవాలి కదా. వైరాగ్యము, ఏది అనవసరమో దాన్ని విడిచిపెట్టడం. మరి అనవసరమైన మాటలు మనం పోకూడదు, అనవసరమైన చూడకూడదు. మరి దాన్ని ఎవరి వల్ల కలిగింది? భగవంతుడి కాంట్రాక్ట్ను పనిచేయడం వల్ల దొరికింది. ఎప్పుడైతే పరిశుద్ధుడైన యజమాని పనిచేస్తావో వాడి యొక్క లక్షణం కొద్దో కొద్దో మనకి అబ్బుతుంది, న్యాయపరమైన ఆలోచన మనకు కలుగుతుంది. ఆ కలగడమే భిక్ష. ఆ భిక్ష తనే తీసుకోలేదు, తన సోదరులను కూడా పెంచి పోషించాడు. అన్నని పోషించాడు, మనసును కూడా, అలాగే హృదయాన్ని కూడా పోషించాడు. అంటే ఏంటి? అతను పొందిన జ్ఞానాన్ని తన వరకే పరిమితం చేసుకోకుండా తనలో వివేకం మేల్కొన్నాడు. అంటే అన్వేషకుడు అయ్యాడు, జిజ్ఞాసుడు అయ్యాడు, దాన్ని బాగా పోషించాడు. ఆ వివేకం మనం తప్పుకోకుండా, జారిపోకుండా నిరంతరం కాపాడుకుంటున్నాడు. పోషించడం అంటే అది. అంతేకా వాటితో పాటు కూడా మనసును కూడా పోషించాడు. ఏ మనసా, ఇంతవరకు నువ్వు ఎట్టుంటా ఎగిరావు కాదు, సత్యం ఒకటి ఉంది, దాని పట్ల నువ్వు ఆకర్షితులవు, దాని మాట నేను అని అన్నను కూడా పోషించాడు. అన్నతో పాటు వదిన కూడా పోషించాడు. హృదయం, చిత్తం. ఆ చిత్తం సంస్కారంగా మారుతుంది. ఈ చిత్తము సంస్కారము అంతా మారిన తర్వాత అక్కడ ఏం మిగులుతుంది? కాలక్రమేణా అట్టి సాధన పూర్తయితే ఇంకా మనసే ఉండదు.
అంతలో అన్న చనిపోయాడు. ఆ కథలో ఉంది, అన్న చనిపోయాడు అనేసి. ఇంకా మనసు ఉండదు. ఇంకా మనసు లేకపోతే ఇష్టము లేదు, అయిష్టము లేదు, రాగము లేదు, ద్వేషము లేదు, పరిపూర్ణ వ్యక్తి అయ్యాడు. ఇంతటి భావం ఆ కథలో ఉంది. చూడడానికేమో నాకు నలుగురు సోదరులు, ఒక అన్న, అన్న భిక్షకు పోయేవాడు, వదిన పోషించేది, తమ్ముళ్ళని పస్తుంచేది, తర్వాత కుష్టి వ్యాధి వచ్చింది, మా నాన్న ఎల్లగొట్టాడు, నేను వాడిని కాంట్రాక్ట్ పని పోషించాను, తర్వాత మా అన్న చనిపోయాడు. అంటే మనసు నశించిపోయింది. ఇంకా మనసు అంటూ లేదు. మనసు అంటే ఇష్టము అయిష్టం రెండు ఉంటుంది. అది లేదనుకోండి ప్లెయిన్గా ఉంటాడు వాడు, నిరంతర ఆనందంలో లయమై ఉంటాడు. ఇది పారమార్థికమైన బోధ. ఎందుకు ఈ కథలను అంతరార్థం తీసుకోవాలంటే ఆధ్యాత్మిక సాధనా పరంగా తీసుకోవాలి. ఆధ్యాత్మిక సాధన ఎందుకంటే మనం మనం సంస్కరించుకోవడం కోసంగా. చూచే ప్రతి వస్తువులో కూడా గురుబోధ ఉంది అని చదివేస్తున్నాం. వినే ప్రతి కథలో కూడా ఉంది, చూసే ప్రతి చూడబడే ప్రతి దృశ్యంలో కూడా ఉంది, మాట్లాడే ప్రతి మాటలో కూడా ఉంది పారమార్థిక తత్వం. మనం పామర తత్వం గురించే ఆలోచించుకుంటున్నాం. అదే ఇంతకుముందు వివరించుకున్నాం. ఒకరు ఒక విషయం చెప్తుంటాడు, ఒకరు నవ్వుతారు, ఒకరు మూతి ముడుచుకుంటారు. సాధారణ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వాడు ఎందుకు మూతి ముడుచుకున్నాడు తెలుసుకుంటాడు, వాడు ఎందుకు నవ్వుతాడు వాడు తెలుసుకుంటాడు. తెలుసుకుని ఈ రెండింటికి ఉండకుండా ప్రశాంతంగా ఉంటాడు. అర్థమైన భావిస్తుంటారు. అంటే ఇది పారమార్థికంది. తాత్వికమైన భావం సామాన్య లౌకిక జీవితం చూసుకుంటాం. మాస్టర్ అండి పారమార్థికం చెప్తున్నాడు, సామాన్య లౌకిక జీవితం చెప్తున్నాడు. లౌకిక జీవితం ఎలా ఉండాలి సింపుల్ ఒకే మాట చెప్పేశాడు, రుణానుబంధాన్ని గుర్తించుకో. గుర్తించుకుని తనకు సంబంధించిన వారిని అందరినీ కూడా వారి వారి గుణగుణాలతో సంబంధం లేకుండా ఆదరించాలని ధర్మసూత్రాన్ని కూడా ఇక్కడ తెలుపుతుంది. ఇది లౌకికం. పారమార్థికం మనం వదిలేయండి, మనం దాన్ని భరించలేము, ఆలోచించలేము, మనకి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం ప్రస్తుతం మనం. కానీ లౌకికంగా చూసుకుందాం. మనకు సంబంధించిన వారందరినీ కూడా వారి యొక్క గుణదోషాలు పట్టించుకోకుండా రుణాన్ని అనుసరించి మన ధర్మాన్ని మనం నిర్వర్తించడం అలవర్చుకుంటే అదే రుణ విముక్తికి ఇదే మార్గము. చివరి మాట అది, రుణ విముక్తికి ఇదే మార్గం. ఈ మార్గాన్ని పట్టుకుంటే ఈ రెండు వాక్యాలు ఆ కథ అంతా గజిబిజి, దాని పక్కన పెట్టేద్దాం. ఆ గజిబిజి ఏం అర్థమైంది మనకి ఇప్పుడు.
ఆలోచిస్తే అంత ఎంతటి బాగుంది. మనసే భిక్షకు పోతుంది, అన్నే భిక్షకు పోతున్నాడు. భిక్షకు ఏం చేస్తున్నాడు? ఇంద్రియానుభవాలు ఇస్తున్నాడు. ఈ మనసే కదా, ఇది బాగుంది, ఇది బాగలేదు, ఇది వీడిష్టడు, వాడి కష్టం చెప్తున్నాడు. అది అనుభవాలు. ఆ అనుభవాలు తెచ్చి భార్యకి ఇచ్చాడు. అది హృదయంలో సంస్కారంగా మేర్పింది, విషయం పెరిగిపోయింది. అది పెరిగిన తర్వాత వాడి వివేకం ఎలా మేలుకుంటుంది? ఈ చెత్త వివేకానికి ఎలా ఇస్తుంది? రాదు. అందుకే దాన్ని పస్తు చేసింది. ఇప్పుడు అది నిద్రపోయిందో ఇలా అజ్ఞానం ఉంది ఇంకెక్కువగా. అజ్ఞానాన్ని పోషించాడు, తండ్రినే పోషించాడు చెప్పారా? అజ్ఞానాన్ని పోషించింది అనమాట. ఎందుకు? ఇంద్రియానుభవాలు శాశ్వతం అనుకోవడం వల్ల. ఆ తర్వాత కదా బుద్ధిని వాడు పరిగెత్తున్నాడు. ఆ బుద్ధి మాస్టర్ గారు అయితే, ఆ కాంట్రాక్టర్ బాబా అయితే, ఆయన అక్కడ జ్ఞానం సంపాదించేసి గుణగుణాలు ఎంచకుండా వాడు ఎటువంటి వాడైనా సరే బోధించడం మొదలుపెట్టాడు మాస్టర్ గారు. వాడు వింటాడా తరిస్తాడా లే, నా దగ్గరకు వచ్చారు, నేను బోధించాలి, నా ధర్మం అది అని మాస్టర్ గారు చేశాడు. ఇంకేమైనా చేశాడు ఆయన ఏమన్నా? మరి ఒక పని చేయాలంటే ఎంత కష్టపడి ఉండాలి? ఇంతటి గూఢార్థం ఉందండి ఇక్కడ. అలా కష్టపడి చేసేవాడికి ఏముంది? ఆఖరికి మనసు అనేది నశించిపోయింది. అందుకని మాస్టర్ ఇష్టాశాలకి అతీతంగా ఉండగలిగాడు. ఒక చింతపండు చాప చేసుకుని పడుకోమని పడుకున్నాడు. బాగా స్ట్రాంగ్ బ్రూ కాఫీ చక్కెర లేకుండా ఇచ్చిన తాగినాడు. ఏమి అని కూడా అడగలేదు. ఇది బాగుందని మనసు ఉంటే కదా అక్కడ, ఇది బాగలేని మనసు ఒకటి ఉంటే కదా. ఇది మాస్టర్ గారి యొక్క తత్వం. ఆ తత్వాలంతా ఒక పక్కన ఉంచితే మనం గ్రహించవలసిందంటే మనకు సంబంధించిన వారందరినీ కూడా, ఇది బాగా ఒకటి పర్సనల్ మనం చెప్పుకోవాలి, మనకు సంబంధించిన వారందరినీ కూడా వారి గుణగుణాలకు సంబంధం లేకుండా ఆదరించు. ఇష్టమైతే ఆదరించడం, కష్టమైతే చీదరించుకోవడం వద్దు. అలా ఉంటే అవుతుంది, ఇంకా పదిలో ఇరుక్కుని ఉంటావు. ఈ పది నుంచి బయటపడాలి. అందుకని అలా చేస్తే అటువంటి ధర్మసూత్రాన్ని కూడా ఈ కథలో ద్వారా మనకి మాస్టర్ గారు తెలుపుతున్నాడు. మరి రుణం విముక్తి పొందాలంటే ఇదే మార్గం. నాకు పడలేదండి, నేను రుణంలోనే ఉంటానంటే ఈ మార్గం అవుతుంది. దానికి సులభమైన మార్గాలు చాలా ఉన్నాయి. ఏది? అప్పుల బాధలు ఇరుక్కుపోవాలంటే చాలా సులభమైన మార్గాలు ఉన్నాయి. అప్పుల బాధలు విడిపడాలంటే చాలా కష్టమైన మార్గం ఒకటి ఉంటుంది. అదే యేసు చెప్తాడు, సులభమైన మార్గం నరకానికి పోవడానికి, కష్టమైన మార్గం స్వర్గానికి పోవడానికి. ఏది కావాలి ఎన్నుకో, ఏది అద్దె పుచ్చుకుంటావో అది నీ మనసే కారణం.
అందుకని ఇక్కడ మనసుని వాళ్ళతో పోల్చాడండి. ఇంద్రియానుభవం అంటే అదే అర్థం. నీ మనసే కారణం బంధానికైనా మోక్షానికైనా. కాబట్టి రుణం విముక్తి అవుతావా లేదా రుణబారిన పడతావా అనేది నిర్ణయించుకోమని ఈ కథ ద్వారా మాస్టర్ గారు మనకు అందించారు. స్వస్తి. సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.